కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం వాగ్దానములు వినుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేడు. ఆమెన్, హల్లెలూయా. భక్తుడైన యెషయా గారితో యెహోవా దేవుడు దర్శనము ద్వారా మాట్లాడుచున్నారు. ప్రపంచంలో నివసించు ప్రజలారా, నశించిపోవచున్న ప్రజలారా, పాపం శాపంలో ఉన్న ప్రజలారా, నా వైపు తిరగండి. మిమ్మలను రక్షించేవారు ఎవరూ లేరు, ఏ దేవుడు రక్షించలేరు. ఇదే అనుకూల సమయము. పాపములను ఒప్పుకొని పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవించి దేవునికి మహిమ తెచ్చే వారిగా ఉండాలి. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. బుద్ధిహీనుల వలె జీవించవద్దు. జీవము గల మన దేవుడు నీ నా పాప విమోచనకై మన యొక్క శాపములను, మన యొక్క పాపములను నిమిత్తము, మన యొక్క దోషముల నిమిత్తము ఆ ఎత్తైన కొండపై శిలోమ్రాను మీద వేలాడి నీ నా పాప విమోచనకై ప్రాణాన్ని అర్పించి తిరిగి మూడవ రోజున మృత్యుంజయుడై లేచిన ఆ యేసయ్యకు ఏమిచ్చి ఆయన రుణమును తీర్చగలము? బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, ధనధాన్యములు అడగలేదు. మన దేవునికి కావలసింది విరిగి నలిగిన హృదయం, పశ్చాత్తాప హృదయం, శుద్ధమైన హృదయం. ఇంత గొప్ప త్యాగాన్ని చేసిన యేసయ్య ప్రేమతో పిలుచుచున్నారు. భూనివాసులందరినీ ప్రేమతో పిలుచుచున్నారు. నేను తప్ప ఏ దేవుడును లేడు అని మన పరమ తండ్రి అయిన దేవుడు ఖచ్చితంగా తెలియజేయుచున్నారు. నేలమట్టితో నరుని సృజించి జీవవాయువు ఊది నరుని సృష్టించిన యేసయ్య, సర్వ సృష్టిని సృష్టించిన యేసయ్య గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆయన ద్వారానే రక్షణ కలుగుతుంది. మనందరినీ పిలిచిన యేసయ్య మాట విని మన జీవితాలను మార్చుకుందాం, దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వెనుక మిమ్మలను అంగీకరించక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా నేను తప్ప వేరే దేవుడు లేడు అని వాక్యం ద్వారా ఖచ్చితంగా తెలియజేసి ఉన్నారు. మీకు స్తోత్రములు అయ్యా. మీ ద్వారా మాకు రక్షణ కలుగుతుంది. మమ్ములను రక్షించేవారు ఎవరు లేరు తండ్రి. అయ్యా, మేమందరము మిమ్ములను నమ్ముకొని మిమ్ములను స్తుతించి ఆరాధించి లాగున మీ కృప ఉంచండి. మా నిమిత్తము, మా పాపముల నిమిత్తము మరి నిజముగా ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరు తండ్రి. మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. గాయపడిన వారిని గాయములను స్వస్థపరచండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేస్తున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. దేశ నాయకులను కాపాడండి. రాజకీయ నాయకులను కాపాడండి. మంత్రులను, ముఖ్యమంత్రులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించడానికి తగిన జ్ఞానమును అనుగ్రహించండి. మూర్ఖులను మార్చండి. విగ్రహారాధికులను మార్చండి. నిజమైన దేవుడు యేసయ్య అని గ్రహించి మారుమనసు పొంది రక్షణ పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. అల్లర్లు, గొడవలు సృష్టించే వారిని మార్చండి. వారు చేస్తున్నది సరి అయినది కాదు అని గ్రహించి మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.